మేడ్చల్ జిల్లా దూలపల్లిలోని మైనంపల్లి హనుమంతరావు ఇంటి వద్ద మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. మెదక్ నియోజకవర్గ పరిధిలో జరుగుతున్న గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మొత్తం నూట నలభై రెండు గాను పదిహేను గ్రామాల సర్పంచ్ల ఏకగ్రీవంగా ఎన్నికయ్యారని హనుమంతరావు అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి రెండేళ్లు కావస్తోంది. మేమిచ్చిన హామీలు మా ఐదేళ్ల కాలంలో ఖచ్చితంగా అమలు చేస్తామన్నారు. పదేళ్ల అధికారంలో ఉండి ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చడంలో విఫలమైన బీఆర్ఎస్ ప్రభుత్వం మాపై సోషల్ మీడియా వేదికగా బురద జల్లుతుందన్నారు. మరో మూడేళ్లలో మిగిలిన హామీలు నెరవేర్చుతామన్నారు. ఈ రోజు ప్రజలంతా కాంగ్రెస్ పార్టీ వైపు ఉన్నారని, అందుకు స్థానిక ఎన్నికలు ఏకగ్రీవమైన నాయకులే నిదర్శనమని తెలిపారు.
ఇప్పుడు ప్రజలకు యూజ్ అయ్యేది మాట్లాడితే బాగుంటుందని చెప్పి కూడా మీడియా ద్వారా మీడియాకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఇలాంటి సిస్టమ్ వచ్చినప్పుడు ఇటు మీడియాలో ఎవరైతే సిన్సియర్ గా పనిచేస్తున్నారో వాళ్ళు కూడా హైలైట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇక్కడ సిన్సియర్ ఎక్కడ పనిచేస్తుంది, సిన్సియర్ పనిచేస్తే వాళ్ళకి పై నుంచి ఇన్స్ట్రక్షన్స్, నువ్వు ఇదే విధంగా బిహేవ్ చేస్తే తీసేస్తామని. అంటే ఇలాంటి ఇబ్బందులు లేకుండా అందరూ ఐకమత్యంతో సిస్టంలో మార్పు తేవాలని చెప్పి కూడా ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, ప్రింట్ మీడియా సోదరులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. Thank you very much.
మీ పరిధిలో ఎన్ని ఫ్రాంచైజీ?
చేస్తా ఉన్నారు. మేము మంచి ఉద్దేశంతో మన గ్రేటర్ హైదరాబాద్ అంటే కూడా ఇది ఒక గ్లోబల్ సిటీ. ఇక్కడ అన్ని దేశాల వాళ్ళు ఉన్నారు, అన్ని ప్రాంతాల వారు ఉన్నారు. ఎక్కడ ఏదోటి క్రియేట్ చేసే ప్రయత్నం, డిస్టర్బింగ్ చేసే ప్రయత్నం తప్ప ఇంకొకటి కాదు. ఆ డిస్టర్బ్ చేసే ప్రయత్నం, ఒకరినొకరు విడగొట్టే ప్రయత్నం చేయొద్దని చెప్పి కూడా మరి అన్ని రాజకీయ పార్టీలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. మన రాష్ట్రం బాగుపడితే మనమే బాగుపడతాం. ఏ పార్టీలో కూడా ఉన్నా, అటు టీఆర్ఎస్లున్నా, బీజేపీలున్నా, సిపిఐలున్నా, సిపిఎంలున్నా, ఏ పార్టీలున్నా, టీడీపీలో ఉన్నా వాళ్ళందరూ మన రాష్ట్రం వాళ్ళే, మన కుటుంబ సభ్యులే. కాబట్టి ఇబ్బంది పెట్టొద్దు. మన రాష్ట్రం డెవలప్ అవుతే మన రాష్ట్రాన్ని మనం డెవలప్ చేసుకుందాం. మనం రాష్ట్రాన్ని కాపాడుకుంటే రాష్ట్రం మనను కాపాడుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి పత్రికా సోదరులకు, మీడియా సోదరులకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఏవైనా నెగిటివ్ ప్రచారం చేసే వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇవ్వకండి. ప్రజల్లో ఒక మెసేజ్ తీసుకుపోయి ఎంకరేజ్ చేసే విధంగా, అంటే దాన్ని చూసి ఇంకొకరు బాగుపడతారంటే దాన్ని హైలైట్ చేయమని చెప్పి కూడా మరి అన్ని పత్రికా సోదరులకు, అంటే ఏ పత్రిక అయినా కూడా, ఎందుకంటే ఒక్కొక్క పార్టీకి ఒక్కొక్క పత్రిక ఉంది, అంటే వాళ్ళు పైకి ఒత్తిడి చేస్తారు, ఇది మీరు చెయ్యాలి ఈ పార్టీకి. కొన్ని మనం మీడియాలు చూస్తా ఉన్నాం, ఇక వాళ్ళు ఒకటే పాట ఒకటే లైన్ తీసుకుంటారు, వాళ్ళ గురించి వ్యతిరేకం తప్ప వేరే వాళ్ళ గురించి మాట్లాడరు. మీడియా అంటే ఒక రెస్పెక్ట్ ఉంది, ప్రజల్లో ఒక కాన్ఫిడెన్స్ ఉంది. కొన్ని మీడియాలేమో అన్ని బ్యాలెన్స్ చేసుకుంటూ వాస్తవాలు బయట పెడతారు. కొన్ని మీడియాలు ఎట్లయిపోయినాయంటే ఇక వన్ సైడ్ అన్నట్టు ఇంకా వాళ్ళకి ఏం పని ఉండదు. ఒకటే మైనంపల్లి ఏం చేస్తాడు క్రిటిసైజ్ చేద్దాం, ఆంజనేయులు గౌడ్ ఏం చేస్తాడు criticise. That's not right. Balance చేసుకుంటే, ఎందుకంటే మీది కూడా దాంట్లో మీ మైలేజ్ తగ్గుతుంది. రేపు మీరు మీడియా మూతపడే విధంగా, రేపు మీడియా మూతపడితే దాంట్లో ఎంతో మంది ఇంటింటికి ఉద్యోగం అన్నారు. మీరు ఇచ్చిన వాగ్దానాలు ఎన్నో ఉన్నాయి, అవన్నీ చెప్పుకుంటూ పోతే మా టైం వేస్ట్ అవుతుంది. నేను ప్రజలకు గుర్తు చేస్తా ఉన్నా, వాళ్ళు ఏమేమి హామీలు ఇచ్చిండ్రో మనం అన్ని కూడా గమనించినాం.
ఉద్యోగాలు పోయినాయి అటే, డబుల్ బెడ్రూమ్లు అటే పోయినాయి, దళితులకు భూమి అటే పోయింది, దళితుని ముఖ్యమంత్రి అన్నారు. ఏది కూడా చేసిన పాపాన పోలేదు. ఫస్ట్ మీరిచ్చిన వాగ్దానాలు చేయలేకపోయినరు. మాకు టైం ఉంది, we have enough time. Hardly two years complete చేశాం మేము. ఇంకా మూడు సంవత్సరాలు ఉంది. మూడు సంవత్సరాల్లోగా అన్ని కూడా పూర్తి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మేం మాటల్లో కాదు, చేతల్లో ముందుకు పోయే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మీరు సాధించింది పది సంవత్సరాల్లో ఏంటంటే లక్షలాది కోట్లు దండుకున్నారు. మరి అదే కాకుండా పది సంవత్సరాల్లోనే మీరు పదిహేను వందల కోట్లు పార్టీ ఫండ్ చేసుకున్నారు. అంటే ఇమాజిన్ చేసుకోవచ్చు. అదేవిధంగా కాంగ్రెస్ ఎన్ని సంవత్సరాల నుంచి ఉందో మీరందరూ కూడా చూస్తా ఉన్నారు. రాహుల్ గాంధీ గారు, అదేవిధంగా సోనియా గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ కావాలంటే ఎప్పుడో అవుతుండే. మన్మోహన్ సింగ్ నాకు చేతనైతే లేదు, రాహుల్ గాంధీ గారిని ప్రైమ్ మినిస్టర్ చెయ్యంటే కూడా ముందుకు రాలేదు. సోనియా గాంధీ గారు ఒప్పుకోలేదు. మేం వెనుకుండి పనిచేస్తామన్నారు. Still on today, for your kind information, Rahul Gandhi గారు ఎకానమీ ఫ్లైట్లో ట్రావెల్ చేస్తాడు. ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తా ఉన్నారు. వారిది సాక్రిఫైస్.